అధికారంలో వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్న 29 చట్టాలను 4 కోట్లుగా ఇవాళ అమలు చేయడానికి సిద్ధపడ్డది. నవంబర్ 21న నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ని వెంటనే రద్దు చేయాలని సిఐటి జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కార్మిక చట్టాలు పోరాడి త్యాగాలతోటి 8 గంటల పని విధానాన్ని ఇవాళ 12 గంటలు అమలు చేయాలి అనేది, ఇవాళ నువ్వు మాట్లాడొద్దు, అడగొద్దు, ప్రశ్నించొద్దు అనేది ఇవాళ ఈ కోట్లల్లో ఉంది. రేపటికి ప్రశ్నించొద్దు అనేది కుట్రపూరితంగా ఇవాళ బిజెపి ప్రభుత్వం తొమ్మిది దేశవ్యాప్తంగా కార్మిక కోట్లాది మంది ఇవాళ రోడ్ల మీదకి వచ్చారు. ఈ పుట్టినట్టు కూడా లేదు. ఇప్పటి వరకు పోరాటాలతోటే ఇవాళ సమాధానం చెప్పినాం. బిజెపి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ నోటిఫికేషన్ ని, లేబర్ కోడ్లను రద్దు చేయకుంటే రానున్న కాలంలో ప్రజానీకం, కార్మిక సంఘాలు కలుపుకొని ఈ పోరాటాలను ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా కార్మికులు అందరూ ఐక్యంగా ఉండి పోరాటాలకు సిద్ధపడాలన్నదే సిఐటియుగా విజ్ఞప్తి.
ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బిజెపి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి, ఉన్నత వర్గాలకు ఈరోజు ఊడిగం చేసే పద్ధతుల్లో కష్టజీవుల్ని, శ్రమజీవుల్ని, కార్మిక వర్గాన్ని ఈరోజు కనీస వేతనాలు అమలు జరపకుండా, వాళ్ళ పని భద్రత లేకుండా, చట్టాలని వర్తించకుండా శ్రమ దోపిడీ చేసే పద్ధతుల్లో ఈరోజు నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. ఫలితంగా ఈరోజు అట్టడుగు వర్గాల ప్రజల యొక్క జీవన ప్రమాణాలు రోజు రోజుకు పడిపోతూ ఉన్నాయి. కొద్ది మంది కార్పొరేట్ కంపెనీల యొక్క ఆదాయాలు మాత్రం లక్షల కోట్ల రూపాయలకు పెరుగుతూ ఉన్నది. దీనికి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని, ఈ దేశంలో పెరిగిపోతున్నటువంటి నిరుద్యోగాన్ని తగ్గించే బదులు వాటిని పెంచే పద్ధతుల్లో నరేంద్ర మోడీ యొక్క విధానాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం
2020 నుంచి 6 సంవత్సరాల పాటు కార్మిక వర్గం, కార్మిక వర్గానికి మద్దతుగా కర్షక వర్గం కూడా నిలబడి దాన్ని నిలువరించుకున్నాయి. ఈసారి మూడోసారి గెలిచిన తర్వాత ఆ 4 కోడ్లు కూడా తీసుకొస్తా ఉన్నారు. 2019 వేతన చట్టం కోడు, 2020 పని భద్రత కోడు, 2020లోనే వాళ్ళ ఆరోగ్య భద్రత కోడు, అదేవిధంగా కార్పొరేట్ వ్యవస్థలకు ఊడిగం చేసేటట్టుగా ఈ నాలుగు కోడులు ఉపయోగపడుతున్నాయి. ఆ నాలుగు కోడులను బిజెపి ప్రభుత్వం తెచ్చింది. మీ బిజెపి ప్రభుత్వం యొక్క కుట్ర బుద్ధి ఏందో ఈ నాలుగు కోడుల్ని అమలు చేయటంలోనే ఉంది. అదే కాదు, నేను అడుగుతున్నాను పత్రికా ముఖంగా, అయ్యా పత్రికా సోదరులారా, మీడియా అంటే మన భారతదేశ స్వాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లర్. ఈ నాలుగో పిల్లర్ కూడా ఇవాళ ఏ పేపర్ చూసినా బాగుంది, నాలుగు కోడులు బాగున్నాయని రాస్తా ఉన్నారు. ఊడిగం చేసే విధంగా పేపర్లు ఉండకూడదు, ఊడిగం చేసే విధంగా మీడియా కూడా ఉండకూడదు, ప్రజల్ని పక్కదోవ పట్టించే విధంగా ఉండొద్దు, కళ్ళు తెరిపించే విధంగా, చైతన్యం పెంచే విధంగా ఉండాలని చెప్పి పత్రికా మిత్రులకు కూడా, పత్రికా సోదరులకు కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఇందుకు ఈరోజు ప్రాథమిక పోరాటం. ఇప్పటి నుంచి ఇదే వాపసు తీసుకోకపోతే విస్తృతమైన పోరాటాలు జరుగుతాయి. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మూడవసారి ఎన్నికల్లో కూడా మీకు కనీసం మ్యాజిక్ ఫిగర్ రాకుండా మీరు పొత్తులతో నడుపుతున్నటువంటి పరిస్థితిని మీరు గమనించుకోవాలి. భవిష్యత్తులో మీ సంగతి చూడక.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కార్మికులపైన విపరీతమైన భారాలు మోపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కార్మిక వర్గం అంతా కూడా ఏకమై తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో ఐక్యంగా ఉద్యమం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వం ఈరోజు మావోయిస్టుల పట్ల కక్షపూరితమైనటువంటి వైఖరితోటి ఈరోజు మానవ విలువల్ని కూడా మర్చిపోయి ఎన్కౌంటర్ల పేరుతోటి పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మావోయిస్టు నాయకులతో పాటు ఆదివాసీలని, గిరిజనులని కూడా ఈ పేరుతోటి ఈరోజు మట్టు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ చట్టాలు కూడా ఈరోజు మనుషుల్ని చంపేటువంటి హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనుషుల యొక్క విలువల్ని మర్చిపోయి నక్సలైట్ల పేరుతోటి ఈరోజు విధ్వంసం సృష్టిస్తారనే పేరుతోటి ఇతరులు ఎవరి చేతిలో గన్నున్నా అది ప్రజాస్వామ్య విరుద్ధం అనే పేరుతోటి ఈరోజు చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైనా తప్పు చేస్తే పట్టుకొని చట్టబద్ధంగా శిక్షించేటువంటి అధికారం ఈరోజు ప్రభుత్వాలు కోర్టుల ద్వారా కల్పించబడి ఉన్నాయి. కానీ రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా ఈరోజు అమిత్ షా, కేంద్ర ప్రభుత్వం, హోంశాఖ మంత్రి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ధోరణి చాలా జుగుప్సాకరంగా ఉన్నది. ఈ వైఖరిని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు తప్పు చేసినా, నష్టం చేసినా అట్లాంటి వాళ్ళని శిక్షించేటువంటి న్యాయస్థానాలు ఈరోజు వీటి పట్ల స్పందించకపోవటం సరైనది కాదు అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. ప్రధానంగా ఎన్కౌంటర్లు అంటే ఇరువైపులా నష్టం జరగాలి, కానీ ఏకపక్షంగా ఒకే వైపు ప్రాణ నష్టం జరుగుతుంది అని అంటే ఇది కావాలని పట్టుకొని చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల చంపినటువంటి హిడ్మాని ఆ పద్ధతుల్లోనే వాళ్ళు పట్టుకొని బంధించి ఈరోజు హింసించి చంపినట్టుగా అనేక మంది ఈరోజు మేధావులు అక్కడ చూసినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పట్టుకొని కాల్చి చంపేటువంటి అధికారం ఈరోజు బీజేపీకి ఎవరిచ్చిర్రు, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఎవరిచ్చిర్రు అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇదే పద్ధతుల్లో ముందుకు పోతే రాబోయే కాలంలో ప్రజా వ్యతిరేకతని మరింత మూటగట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది, తగిన గుణపాఠం ప్రజలు చెప్పే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. వీటికి తోడు ఇప్పటికే ఈ ప్రజాస్వామ్య హక్కుల్ని హరించే పద్ధతుల్లో రైతాంగ చట్టాలని మార్పులు తీసుకొచ్చి వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. ఇటీవల కార్మిక చట్టాల్లో కూడా ఆ రకమైనటువంటి మార్పుల్ని తీసుకొస్తా ఉన్నారు. అంటే వీళ్ళు కేవలం తన తాబేదారులకి, కార్పొరేట్ కంపెనీలకి మాత్రమే ఊడిగం చేసే పద్ధతుల్లో బీజేపీ వైఖరి ఉన్నది. ఇది మార్చుకోకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారని హెచ్చరిస్తా ఉన్నాం.